హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో తెల్ల కంకులు. ఈ తెల్ల కంకులు గురించి అయితే వీడియో అయితే చేస్తున్నాను. ఈ తెల్ల కంకులు ఎలా వస్తాయా, వచ్చిన మాట ఏమి నివారణ చేసుకోవాలి, తర్వాత ఏం మందులు కొట్టుకోవాలి, ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఫస్ట్ ఎలిగాండ అయితే దుక్కు అయితే దున్నించుకోవాలండి. ఫస్ట్ ఎలిగాండ అంటే ఒక్కోసారి వర్షాలు పడినప్పుడు ఎలిగాండ అయితే దున్నలేరు. ఒక్కోసారి దున్నుకోవచ్చు, ఎలిగాండ కూడా దున్నుకోవచ్చు. దేనివల్ల అంటే ఎలిగాండ దేనికి దున్నుకోవాలని నేను చెప్తున్నానంటే, ఎలిగాండ దున్నిన వల్ల లోపలుండే పురుగు కొయ్యకాలు ఉంటాయి అన్నమాట. కొయ్యకాలలో కూడా పురుగు అయితే ఉంటుందండి. ఆ పురుగు కూడా దున్నిన వల్ల ఈ ఎండకి ఎండి పురుగు చనిపోద్ది. అదొకటి. మనం నాటు వేసిన మాట ఫస్ట్ దఫాలో గొలికలు వేస్తాము. గొలికలు వేస్తాము. తర్వాత యూరియా, పొటాష్ ఏం కానీ యూరియా, తర్వాత దుక్కిపిండి, గొలికలు వేస్తాం అన్నమాట. దాంట్లో కూడా ఈ తెల్లెన్ను రాకుండా నివారణ చేసుకోవచ్చు. మళ్ళీ లాస్ట్ దఫాలో చిరుపట్ట దశలో ముఖ్యమైన పాయింట్ అదేనండి. చిరుపట్ట దశలో కంపల్సరీగా గొలికలు అయితే వేసుకోవాలండి. ఈ పెట్రా గొలికలు కానీ, కెల్డాల్ గొలికలు కానీ. తర్వాత వచ్చేసి ఎక్కువ మోతాదులో యూరియా ఎక్కువ వేసుకున్న వల్ల తెల్లని అయితే, అంటే యూరియా వేసుకుంటే ఎక్కువగా పశ్యానికి వస్తుంది అనమాట పైరు. పశ్యానికి వచ్చినప్పుడు ఎక్కువగా పురుగు అయితే పడద్దండి. అప్పుడు ఈ తెల్లని వచ్చే అవకాశం కూడా ఉంటుంది యూరియా ఎక్కువ వేసుకున్న వల్ల. ఈ తెల్ల కంకులు రాకుండా మనం ఏమేమి మందులు కొట్టుకోవాలో మీకైతే తెలియజేస్తాను. ఫస్ట్ కరుకు మోపే దశ. కరుకు మోపే దశలో ఎక్కువగా ఈ తెల్లెన్ను రాకుండా ముందు జాగ్రత్తగా ఈ తెల్లెన్ను రాకుండా మనం ఏమేమి మందులు కొట్టుకోవాలో మీకైతే తెలియజేస్తానండి. కరుకు మోపే దశలో, వరిలో కరుకు మోపే దశలో కంపల్సరిగా గొలికలు అయితే వేసుకోవాలండి. గొలికలు అంటే పెట్రా గొలికలు, తర్వాత కెల్డాన్ గొలికలు, చాలా రకరకాల గొలికలు అయితే ఉన్నాయండి. ఆ గొలికలు కంపల్సరీగా లాస్ట్ దఫాలో మటుకు గొలికలు వేసుకున్న వల్ల ఈ తెల్లెన్ను రాకుండా మనం నివారణ చేసుకోవచ్చు. మోంపెప్పి, సారీ అండి, మందులు వచ్చేసి ఇప్పుడు రకరకాల మందులు ఉన్నాయి. ఫస్ట్లో ఎక్కువగా ఈ మోనోక్రోటోపాస్ మంచి మందు అండి. ఆ మందు అయితే బాగా పనిచేసేది ఈ మోంపెప్పుకి. తర్వాత వచ్చేసి ఇప్పుడు కొరాజన్, ఈ కొరాజన్ మందు ఇప్పుడు బాగా పనిచేస్తుందండి. కొరాజన్ మందు ఈ మోంపెప్పుకి. మోంపెప్పు రాకుండా వచ్చిన మాట కూడా వచ్చిన మాట మనం ఏం చేయలేము. మోంపెప్పుకి రాకముందుగానే ఈ మందులు, కొరాజన్ మందు కానీ, తర్వాత పెట్రా గొలికలు, ఈ రెండు కాంబినేషన్ అంటే కెమికల్ అయితే రెండు అయితే మందులో కానీ గొలికల్లో కానీ రెండు కెమికల్ అయితే ఉన్నాయండి. ఆ రెండు మందులు కొట్టుకున్న వల్ల ఈ తెల్లెన్ను రాకుండా మనమైతే నివారణ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే ఈ ఖరీఫ్ సీజన్లో KNM 1638 పైరుకైతే తెల్లెన్ను అయితే వచ్చిందండి. మీకైతే చూపిస్తాను. ఇదేనండి తెల్లెన్ను. చూడండి, ఈ గంటకి మొత్తం తెల్లెన్నే వచ్చేసింది చూడండి, ప్రతి ఒక్క గంటకి. దీంట్లో ఎక్కువగా ఒక నాలుగు కంకులు ఉన్నాయి, మొత్తం తెల్లెన్నే. ఇలా దేనికి వస్తుందంటే మీకైతే వీడియో ద్వారా తెలియజేశాను. ఇది కూడా చూడండి ఎలా ఉందో. ఇప్పుడైతే ఒకటైతే ఈ తెల్ల కంకులు పెరికి చూద్దాం, లోపల పురుగు ఉందో లేదో చూద్దామండి. పురుగు చూడండి ఎలా తినేస్తుందో. పురుగులైతే లేవండి. మొన్నైతే మందైతే కొట్టేశాను, కానీ అక్కడక్కడ తెల్లెన్ను అయితే పోయిందండి. సరే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.